Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగును గాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, today's promise. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము 7వ వచనం. For the righteous Lord loveth righteousness, his countenance doth behold the upright. Psalms chapter 11 verse 7. మన దేవుడు న్యాయవంతుడు, నీతిమంతుడై ఉన్నాడు కనుక ఆయన నీతిని ప్రేమించును, దుర్నీతిని ద్వేషించును. నీతిమంతులు మొరపెట్టగా ఆయన వారి యొక్క ఆపదలో నుండి విడిపించును. దేవుడు నిన్ను నీతిమంతులుగా పిలిచియున్నాడు. నిత్యము ఆశీర్వాద కారకుడుగా ఉండునట్లు ఆయన నియమించి ఆయన సన్నిధిలో సంతోషముతో నిన్ను ఉల్లసింపజేయుచున్నాడు. దేవుడు నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము దేవుని కృపతో నిండి ఉన్నది కనుక నీతిని వెంబడించుము, న్యాయముగా ప్రవర్తించుము, యథార్థత కలిగి జీవించుము. యథార్థవంతులకు ఆయన ఏ మేలుయు చేయక మానడని సెలవిస్తున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం దేవుడు నీకు అనుగ్రహించును. యథార్థవంతులైన వారు ఆయన ముఖదర్శనము చేసెదరు. దేవుడు నిన్ను దర్శించి జీవ మార్గమును నీకు తెలియజేసి నిన్ను ఉల్లాసముతో నింపి సంతోషమును ఆనందమును దేవుడు నీకు అనుగ్రహించును. నీతిమంతులను దేవుడు ఆశీర్వదించును. కేడెముతో కప్పునట్లు ఆయన వారిని తన దయతో కప్పును. ప్రార్థన. మహాపరిశుద్ధమైన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆది సంభూతుడవైన దేవుడవు, అల్ఫా ఒమేగైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మొదటివాడవు, కడపటివాడవు, యుగయుగములకు సజీవుడవైన దేవుడవు నీవే. మహోన్నతుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయతో మా యొక్క ప్రార్థనలు ఆలకించండి. గొప్ప రాజా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జెసికాను జాయిస్ని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇద్దరు ఎగ్జామ్స్ రాస్తుండగా నీ జ్ఞానం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. మంచి రిజల్ట్ను వారికి అనుగ్రహించండి. మహోన్నతుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీకు జ్ఞానము కొదువుగా ఉన్నట్లయితే నన్ను అడుగమని సెలవిచ్చిన గొప్ప దేవుడవు, బిడ్డలకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించమని నీ నామమునకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.